స్వామి శరణమయ్యప్ప. ఈరోజు రాజమండ్రి కోటగుమ్మంలో మామిడాలు అమ్ముతున్నారండి. మామిడాలు కొనుక్కొచ్చాను. దీంతో కూడా చిన్న పదార్థం తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూస్తూ ఉండండి. ముందుగా ఈ మామిడల్లాన్ని ఒక ఐదు నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద తరగాలండి. తరిగేసిన తర్వాత దీనికి సరిపడా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగేసి దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. తరిగిన తర్వాత ఒక రెండు నిమ్మకాయలు శుభ్రంగా పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయలు రెండు తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి రసం తీసుకుని అట్టు పెట్టుకోండి. దీన్ని నిమ్మరసం అంటారు. ఇది ఉప్పు అండి, మెత్తడి ఉప్పు. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలకి ఈ అల్లం ముక్కలకి సరిపడా ఈ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి దీనికి సరిపడా దీనికి సరిపడా తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని గింజలు రాకుండా చక్కగా ఇందులో పోసుకోవాలండి. ఇప్పుడు ఇలాగ చక్కగా ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ మామిడి అల్లం, అల్లం వేరండి, మామిడి అల్లం వేరు, మీకు తెలిసే ఉంటుందనుకోండి. అయినా నా పద్ధతి నాది, నేను ఏం చేసినా మీకు తెలియపరచాలని ఒక ఉద్దేశం. చక్కగా ఇలా మామిడికాయ ముక్కలు, అదే మన మామిడి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, నిమ్మకాయ రసం, తగినంత ఉప్పు వేసి కలిపేసి పక్కన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత శుభ్రంగా అన్నం వండుకున్న తర్వాత అంత ముద్దపప్పు వండుకుంటే ఆ ముద్దపప్పులో నెయ్యి వేసి కలుపుకుని ఇవి నచ్చుకు తింటే ఎంత బాగుంటుందో, ఎంత రుచిగా ఉంటుందో. చక్కగా మీరు కూడా ఈ మామిడి అల్లం నిమ్మకాయ రసం ముక్కలతోటి భోంచేయండి, చాలా రుచిగా ఉంటుంది. పప్పు అన్నంలోకి చాలా బాగుంటుంది.